హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శిరీష. మా పిల్లలు స్కూల్ దగ్గర Exhibition పెట్టారమ్మా అని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. సరే అని చెప్పి ఒక్కసారి వాళ్ళ డాడీకి వీలు కుదిరినప్పుడు మేమంతా కలిసి చక్కగా ఎగ్జిబిషన్కి వెళ్ళిపోయామండి. అక్కడ పిల్లలు ఆడుకునేవి చాలా ఐటమ్స్ ఉంటాయి కదండి, జెయింట్ వీల్ అని అలా చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని మా పిల్లలు ఎక్కారు, పెద్ద పెద్దవి అంటే ఎక్కలేరు కదా చిన్నపిల్లలు. సో అక్కడ ఇంకా చాలా బాగున్నాయండి, ట్రీ లాగా చేసి అలా అన్నీ పెట్టారు. Exhibition చాలా బాగున్నాయి. వాటర్లో అలా బోట్ లాగా ఉంది, <laughs> మా వాడు ఎక్కాడండి. అలా అలా బోట్ లాగా ఉన్నది ఎక్కి చక్కగా చేసుకున్నాడు వాటర్లో. ఓకే ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్లో చాలా బాగుంది, మంచిగా ఎంజాయ్ చేసాము మేమంతా. అక్కడ కొనుక్కోవడానికి కూడా మంచి షాపింగ్కి కూడా చాలా ఐటమ్స్ పెట్టేశారు, చాలా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరూ కూడా ఫ్యామిలీస్తో ఎలా ఎంజాయ్ చేసి ఉంటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.